కానీ నేను అనను, నియమం తప్పి, నీతి తప్పి, న్యాయం తప్పి నువ్వు నన్ను తరుముతున్నావు, కానీ నేను న్యాయ తీర్పును నా దేవునికి అప్పచెప్పాను. న్యాయం తప్పి నువ్వు నన్ను తరుముతున్నావు, కానీ నా న్యాయకర్త యెహోవాయే. వెంటనే సౌలు తేరుకొని, నాయనా దావీదా, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, నీవు నాకంటే నీతిమంతుడవు, నిశ్చయముగా నీవు ఇశ్రాయేలుకు రాజు వగుదువని ఆయన ఆశీర్వదిస్తాడు. శత్రువు చేత దీవెన పొందిన ధన్యుడు దావీదు. దావీదు. ప్రియ బిడ్డలారా, పోరాటాలకు భయపడద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు. ఎదురు దెబ్బలు ఉంటాయి, ఎగతాళి ఉంటుంది, విమర్శ ఉంటుంది, ఆటుపోట్లు ఉంటాయి, హేళనలు ఉంటాయి. లక్ష్య పెట్టొద్దు. మనం ఒకటి అనుకుంటాం, ఇంకో టైపులో ఎదురొస్తూ ఉంటాయి పరిస్థితులు. ప్రతి దానిలో దేవుని హస్తాన్ని చూడటం నేర్చుకోండి. ప్రతి వ్యతిరేకతలో, ప్రతి ప్రతికూలతలో, ప్రతి శ్రమలో, ప్రతి సమస్యలో ఇందులో నుంచి దేవుడు ఎలా కదులుతున్నాడో గ్రహించు. దావీదును అలా తిప్పి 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 చివరికి తీసుకొచ్చి దావీదు శత్రువుని దేవుడే పక్కకు తప్పించి, దేవుడే పక్కకు తప్పించి తన ఈటి మీద తనే పడేటట్టు చేసి సింహాసనం ఇచ్చాడు దావీదుకి. అది స్థిరపరిచాడు. శాశ్వత కృప. తన జీవితంలో ఎదురైన చేదైన అనుభవాల గుండా తీసుకెళ్ళి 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 అప్పటి అగ్రరాజ్యమైన ఐగుప్తు సింహాసనం ఎక్కించాడు యోసేపుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదట ముళ్ళ మకుటం, ఆ తర్వాత మహిమ కిరీటం. మహిమ కిరీటం ధరించాలని ఎంతమందికి ఆశ ఉంది? మహిమ కిరీటం పొందాలని రెండు చేతులు ఎత్తండి. నిజంగా గట్టిగా ఆశ ఉంటే ఉందా? అట్లయితే యేసయ్య కూడా మహిమ కిరీటం పొందాడు. ఆ మహిమ కిరీటానికి ముందు ముళ్ళ కిరీటం పొందాడని మర్చిపోవద్దు. ఏం కిరీటం పొందాడు? ఎస్. పోరాటం వద్దంటే ముగించేస్తాడు. మరి వద్దా? కావాలా? ఎంతమందికి కావాలో చేతులు ఎత్తండి. పోరాటం వద్దా? కావాలా? పోరాటం వద్దంటే వదిలేస్తాడు, ఓకే సర్దుకో అంటాడు. పోరాటం ఓకే కానీ తట్టుకోలేకపోతున్నాను అన్న.
నువ్వు చెబుతుంటేనేమో పోరాటం అవసరమే అనిపిస్తుంది, కానీ అమ్మో ఇది మామూలుగా లేదు, అందుకని నువ్వా భరిస్తావు? కాదు కాదు, నిన్న ఆయన భుజానికి ఎత్తుకున్నాడు, ఆయన చంకలో ఉన్నావు నువ్వు, don't worry. ఆయన ప్రార్థన చేస్తా. యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగు, ఒక్క వాగ్దానం. యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగు.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. నేనే చేసి ఉన్నాను, సంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
ఈ మాట అబద్ధమా తమ్ముడు? ఒక్క మాట నాకు చెప్పండి, ఈ మాట అబద్ధమా? ఎప్పుడు దాకా వెంటాడుతానన్నాడు? గుర్తుపెట్టుకో, అది ఎప్పుడో ఆ ఇస్రాయేల్ జనాంగానికి ఇచ్చింది, నాకెందుకు అనుకుంటావేమో నువ్వు. కాదు, ఆయన యందు విశ్వసించిన వారందరికీ ఆ వాగ్దానం. ఆమేన్. ఇప్పుడు కాదు, నువ్వు చిన్నప్పుడు కాదు, పెద్ద అయినప్పుడు కాదు, నువ్వు ముసలమ్మవైనా ముసలయ్యవైనా ఆ దశలో కూడా నేను నిన్ను ఎత్తుకుంటా అన్నాడు. కొంతమందికి పెద్ద వయసు వాళ్ళకు భయం, నా శక్తి అయిపోతుంది, నా జవసత్వాలు ఉడిగిపోతున్నాయి, కూర్చొని లేవలేనేమో, ఇక్కడ నుంచి ఇంకో చోటకి వెళ్ళలేనేమో, నన్ను ఎవరు దాటిస్తారు, ఇప్పుడు అన్ని జవసత్వాలు ఉడిగిన నాడు కూర్చున్న దగ్గర నుంచి లేవలేని పరిస్థితి ఇప్పటికే వస్తుంది, అది పరిపూర్ణంగా నాకు వచ్చిన నాడు నా గతి ఏమిటి అని అడిగి బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇదిగో నీకు ఈ వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పసికందుగా ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకున్నా, నేనే నిన్ను ఎత్తుకుంటా, అవసరమైతే నేను నిన్ను నడిపిస్తా, ఆ శక్తిని నేను ఇస్తా. ఏదో మీకు ఓదార్చడానికి కాదు, ఉన్న నిజమైన వాగ్దానం అది. ఇప్పుడు చెప్పండి, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను. ఇప్పటి వరకు ఎన్నో పరిస్థితుల్లోంచి రక్షించబడ్డారు. మిమ్మల్ని మీరు రక్షించుకున్నారా, లేకపోతే మిమ్మల్ని మనుషులు రక్షించుంటారా, లేకపోతే ఆయా పరిస్థితులను బట్టి సంబంధిత వ్యక్తులను పంపించి ఆపదల్లోంచి ఆయనే నిన్ను ఎత్తుకున్నాడా? ఎంతమంది నమ్ముతున్నారు? ఇక చాలు, పైకి లేచి నిలబడండి. ఇప్పటిదాకా ఆయనే ఎత్తుకున్నాడు, ఇక ముందు కూడా ఆయనే ఎత్తుకుంటాడు. ఆమేన్. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నాకెవరూ లేరు, నా గతేంటి, నా ఆలనా పాలన చూసేవాళ్ళు ఎవరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు?
నాకెవరూ లేరు, నా గతేంటి, నా ఆలనా పాలన చూసేవాళ్ళు ఎవరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు?
ఇప్పటికే కావాల్సిన సహాయం చేస్తున్న దేవుడు ఒకవేళ అప్పటికి కావాల్సిన సహాయం.
ఇప్పటికే కావాల్సిన సహాయం చేస్తున్న దేవుడు ఒకవేళ
మనం నమ్మదగనోళ్ళమండి, మనం నమ్మదగనోళ్ళం.
మనం నమ్మదగనోళ్ళం అండి, మనం నమ్మదగనోళ్ళం.
దగినోళ్ళమా దగనోళ్ళమా? పెద్దగా చెప్పండి. అయిపోయింది. ఆయన ఎస్ కళ్ళుమై ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించావు. అధైర్యపడద్దు, కృంగిపోవద్దు. అభిషేకం మీదకి వచ్చినప్పుడు పోరాటాలు ఎదురవుతాయి. సుఖాలు భోగాలు కాదు, పోరాటాలు ఎదురవుతాయి. ఆ పోరాటాలు ఎందుకంటే నీ మహిమ కోసం. దేవుడు నిన్ను మహిమపరచాలని ఆశిస్తున్నాడు. నీవు మహిమకరంగా ఉండాలని ఆశిస్తున్నాడు. నీవు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నాడు. నీవు ఆశీర్వాద కారణంగా ఉండాలని ఆశిస్తున్నాడు. శుభప్రదమైన నిరీక్షణతో నువ్వు వర్ధిల్లాలనే కోరుకుంటున్నాడు.
శుభప్రదమైన నిరీక్షణతో నువ్వు వర్ధిల్లాలనే కోరుకుంటున్నాడు.
శాశ్వత శోభాతిశయముగా తరతరములకు సంతోష కారణంగా నిన్నుంచాలనేది ఆయన ఆశ, నన్నుంచాలనేది ఆయన ఆశ.
శాశ్వత శోభాతిశయముగా తరతరములకు సంతోష కారణంగా ఉంచాలనేది ఆయన ఆశ, నన్ను ఉంచాలనేది ఆయన ఆశ.
వట్టిగా నిన్ను శ్రమకు అప్పగించలా, వట్టిగా నిన్ను ఇబ్బంది కొలిమిలో కాల్చట్లా.
వట్టిగా నిన్ను శ్రమకు అప్పగించలా, వట్టిగా నిన్ను ఇబ్బంది కొలిమిలో కాల్చట్లా.
పోరాటం అవసరం.
పోరాటం అవసరం.
దావీదుకు తప్పలా, దానియేలుకు తప్పలా, యోసేపుకు తప్పలా, యేసుకు తప్పలా,
తప్పలా, యేసుకు తప్పలా, యేసుకు తప్ప, నీకు నాకు కూడా తప్పదో కూడా తప్పదో.
నీకు నాకు కూడా తప్పదో. దేవుడిచ్చిన వాగ్దానాలు మనమంతా పొందుకున్నట్లు ఓర్పుతో ఎదురు చూడాలన్నాడు.
దేవుడిచ్చిన వాగ్దానాలు మనమంతా పొందుకున్నట్లు ఓర్పుతో ఎదురు చూడాలన్నాడు.
అది కింద చివరి వచనం.
అది కింద చివరి వచనం.
మీకు ఓరిమి అవసరమై ఉంది, మీకు ఓర్పు అవసరమై ఉంది.
మీకు ఓరిమి అవసరమై ఉంది, మీకు ఓర్పు అవసరమై ఉంది.
కొన్ని తట్టుకోవాలి, కొన్ని తట్టుకోవాలి.
కొన్ని తట్టుకోవాలి, కొన్ని తట్టుకోవాలి.
ప్రార్థన చేయి, దేవా నన్ను క్షమించు,
దేవా నన్ను క్షమించు,
నేను అర్థం చేసుకోలేకపోయినా,
అర్థం చేసుకోలేకపోయినా,
నేను అర్థం చేసుకోలేకపోయినా ప్రభా, నేను అర్థం చేసుకోలేకపోయినా,
నేను అర్థం చేసుకోలేకపోయినా ప్రభా, నేను అర్థం చేసుకోలేకపోయినా,
సణిగిన గొణిగిన కొన్ని రకాల మాటలన్నా, ఏదేదో అనుకున్నా, ఏదేదో ఆలోచన చేసుకున్నా, నన్ను క్షమించు.
సణిగిన గొణిగిన కొన్ని రకాల మాటలు అన్నా, ఏదేదో అనుకున్నా, ఏదేదో ఆలోచన చేసుకున్నా, నన్ను క్షమించు.
అడుగు, క్షమాపణ అడుగు.
అడుగు, క్షమాపణ అడుగు.
కొన్నిసార్లు అయితే చచ్చిపోవాలనుకున్నా తండ్రి, నా ప్రాణం పోతే బాగుండు దేవుడా, నన్ను నా ప్రాణం తీయమని కూడా అడిగినా నన్ను క్షమించు.
కొన్నిసార్లు అయితే చచ్చిపోవాలనుకున్నా తను, నా ప్రాణం పోతే బాగుండు దేవుడా, నన్ను నా ప్రాణం తీయమని కూడా అడిగినా నన్ను క్షమించు.
అవసరం లేదు నాయన, నీవు నాకు తోడై ఉన్నావు.
అవసరం లేదు నాయన, నీవు నాకు తోడై ఉన్నావు.
అవసరం లేదు నాయన, నీవు నాకు తోడై ఉన్నావు నాయన, నువ్వు నాకు తోడై ఉన్నావు, నువ్వు నాకున్నావు.
అవసరం లేదు నాయన, నీవు నాకు తోడై ఉన్నావు నాయన, నువ్వు నాకు తోడై ఉన్నావు, నాకున్నావు.
ఎన్ని బాధలు వచ్చినాయో అన్నీ నీ రెక్క కింద నన్ను దాచుకొని నువ్వే కదయ్యా తప్పించావు.
ఎన్ని బాధలు వచ్చినాయో అన్ని నీ రెక్క కింద నన్ను దాచుకొని నువ్వే కదయ్యా తప్పించావు.
ఇన్ని తప్పించినోడు ఇక ముందు కూడా నువ్వే తప్పిస్తావు.
అన్ని తప్పించినోడు ఇక ముందు కూడా నువ్వే తప్పిస్తావు.
అనుమానించాను, క్షమించయ్యా.
అనుమానించాను, క్షమించయ్యా.
నన్నే ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగాను, క్షమించయ్యా.
నన్నే ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగాను, క్షమించయ్యా.
నన్ను ఎందుకయ్యా నువ్వు ఆశీర్వదించట్లేదు అని అడిగాను, క్షమించయ్యా.
ఎందుకయ్యా నువ్వు ఆశీర్వదించట్లేదు అని అడిగాను, క్షమించయ్యా.
నన్ను ఎందుకయ్యా ఈ దరిద్ర గుడ్డి స్థితిలో ఉంచావని అడిగాను, నన్ను క్షమించయ్యా.
నన్ను ఎందుకయ్యా ఈ దరిద్రపు స్థితిలో ఉంచావని అడిగాను, నన్ను క్షమించయ్యా.
నన్ను మన్నించు తండ్రి.
నన్ను మన్నించు తండ్రి.
నువ్వు నాకు కీడు చేయవు, నువ్వు నాకు అపకారం చేయవు, సమస్తము కలిపి నా మేలుకే తీసుకొస్తావు నాయన.
నువ్వు నాకు కీడు చేయవు, నువ్వు నాకు అపకారం చేయవు, మేలుకే తీసుకొస్తావు నాయన.
నిండు ముసలితనంలో కూడా నన్ను విడిచిపెట్టక నన్ను హత్తుకున్న దేవుడవు, హత్తుకునే దేవుడవు,
నిండు ముసలితనంలో కూడా నన్ను విడిచిపెట్టక హత్తుకునే దేవుడవు, దేవుడవు వాగ్దానం నెరవేరుస్తావు.
వాగ్దానం నెరవేరుస్తావు. స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను కరుణింపక మానునా?
స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను కరుణింపక మానునా?
వారైనా మరచుదురేమో, నేను నిన్ను మరువను.
వారైనా మరచుదురేమో, నేను నిన్ను మరువను.
ఇదిగో చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి.
ఇదిగో చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, నీ బిడ్డలందరినీ దర్శించి ఈ వేళ నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
ప్రభువా, నీ బిడ్డలందరినీ దర్శించి ఈ వేళ నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
ఈవేళ ఎంతమంది హృదయపూర్వకంగా నీ వైపు త్రిప్పబడ్డారో వారందరినీ కూడా
ఈవేళ ఎంతమంది హృదయపూర్వకంగా నీ వైపు త్రిప్పబడ్డారో వారందరినీ కూడా
ఏ మాటలు చెప్పి బలపరిచావో ఆ మాటలు వారి హృదయంలో, మా హృదయాల్లో శిలాక్షరాలై ముద్రించమవటానికి సహాయం చేయండి.
ఏ మాటలు చెప్పి బలపరిచావో ఆ మాటలు వారి హృదయంలో, మా హృదయాల్లో శిలాక్షరాలై ముద్రించబవటానికి సహాయం చేయండి.
వారి కన్నీరు తుడవండి, ధైర్యపరిచారు, మీకు వందనాలు.
వారి కన్నీరు తుడవండి, ధైర్యపరిచారు, మీకు వందనాలు.
ఈ పోరాటముల తరువాత గొప్ప మహిమను చూడబోతున్నావు.
ఈ పోరాటముల తరువాత గొప్ప మహిమను చూడబోతున్నావు.
ఈ పోరాటముల తరువాత గొప్ప మహిమ.
ఈ పోరాటముల తరువాత గొప్ప మహిమ.
ఓ పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనం ఎక్కాడు దావీదు.
పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనం ఎక్కాడు.
పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనం ఎక్కాడు యోసేపు.
పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనం ఎక్కాడు.
పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనాసీనుడయ్యాడు యేసు.
పోరాటం అయిపోయిన తర్వాత సింహాసనాసీనుడయ్యాడు యేసు.
పోరాటము కాదు నీకు శాశ్వతం, నీకు శాశ్వతమైనది సింహాసనం
పోరాటము కాదు నీకు శాశ్వతం, నీకు శాశ్వతమైనది సింహాసనం
అని నీవు అందించిన ఈ వాక్కు కొరకు కృతజ్ఞతలు.
అని నీవు అందించిన ఈ వాక్కు కొరకు కృతజ్ఞత.
మా బిడ్డలందరినీ ధైర్యపరిచినందుకు వందనాలు.
అందరినీ ధైర్యపరిచి సాయంత్రం జరిగే కూటమి కూడా అద్భుతంగా జరిగింది.
సాయంత్రం జరిగే కూటమి కూడా అద్భుతంగా జరిగించు. మేమందరము తరలి వచ్చి నిన్ను మహిమపరుచుకునే కృప దయచేయి.
మేమందరము తరలి వచ్చి మహిమపరుచుకునే కృప దయచేయి.
ఈ సంవత్సరాంతములో ఆరంభం నుండి ఇప్పటి వరకు మా నోటి మాటలు, క్రియలు, చూపులు, తలంపులు, ఆలోచన, ప్రవర్తన సమస్తములో ఉన్నటువంటి కల్మషాన్ని నీ రక్తముతో మరొక్కసారి కడిగి పరిశుద్ధపరిచి
ఈ సంవత్సరాంతంలో ఆరంభం నుండి ఇప్పటి వరకు మా నోటి మాటలు, చూపులు, తలంపులు, ఆలోచన, ప్రవర్తన సమస్తములో ఉన్నటువంటి కల్మషాన్ని నీ రక్తంతో మరొకసారి కడిగి పరిశుద్ధపరిచి
మా బ్రతుకులను తెలుపు చేయి దేవా.
మా బ్రతుకులను తెలుపు చేయి దేవా.
గొర్రెపిల్ల రక్తములో మా క్రియలను దిద్ది శుభ్రపరిచి మమ్మల్ని తెలుపు చేయి.
గొర్రెపిల్ల రక్తములో మా క్రియలను దిద్ది శుభ్రపరిచి మమ్మల్ని తెలుపు చేయి.
పరిశుద్ధ నీతి క్రియలు గలవారమై నిన్ను సన్నుతించుటకు కృపనిమ్ము.
నీతి క్రియలు గలవారమై నిన్ను సన్నుతించుటకు కృపని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును మా బ్రతుకుల్లోనూ నెరవేరుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును మా బ్రతుకుల్లోనూ నెరవేరుగా.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయు.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని నీవు మా అపరాధములు క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతిని నీవు మా అపరాధములు క్షమించు.
మమ్మల్ని శోధంలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించు.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించు.
ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియమైన కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఇక్కడ ఉన్నవాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు, చూస్తున్న వాళ్ళు, తర్వాత వీక్షించబోతున్న వారికి కూడా తోడై ఉండి క్షేమమును, సమాధానమును, స్వస్థతను, ధైర్యమును, ఆదరణను ఇచ్చి అభిషేకించి వాడుకొనును గాక, బలపరచును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియమైన కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి వాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు, చూస్తున్న వాళ్ళు, తర్వాత వీక్షించబోతున్న వారికి కూడా తోడై ఉండి క్షేమమును, సమాధానమును, ఆమేన్. ఆమేన్.
అందరూ ఒకసారి నాకు వెళ్ళి చూడండి, రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. సాయంత్రం కూటమి ఎన్నింటికి?